తెలుగుదేశం పార్టీ నాయకులు మరి గౌరవనీయ పెద్దలు ఈనాటి కార్యక్రమంలో జగ్గాపురం వీరన్న గారు అయితేనేమి, మన తెలుగుదేశం పార్టీ బందెనవాజ్ అధికార ప్రతినిధి గారు బందెనవాజ్ గారు అయితేనేమి, రజాక్ గారు అయితేనేమి, అన్న సల్మాన్ ఎక్కడున్నా రావాలి. ఆ ఏమప్పా సల్మాను
సల్మాన్
రెడీ ఓకే. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి. మరి ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. ఈనాటి కాడిని ప్రారంభిస్తూ ఉన్నారు. Super super, thank you thank you thank you.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Jagadish గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు జగదీష్ గారు. నెక్స్ట్ మా మున్సిపల్ కౌన్సిల్ జగపతి మీరన్న గారు. రెడీ. వాలంటీర్లు మన లేడీస్ వాటర్ ప్యాకెట్లు ఇవ్వండి. ఆ రెడీ ఓకే.
బైలుంపుల గ్రామం, గొలిగెల్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత పదవ జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి. మూడవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని కోట్ల నజీర్ అహ్మద్ గారు ఒక జత ఒక్క నిమిషం ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సార్ ఆ పిల్లల్ని బయట పంపండి సార్, నాకు అర్థమవుతుంది సార్. పిల్లలు పిల్లలు కోర్టులోకి వస్తున్నారు, కోర్టులోకి వస్తున్నారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. జాగ్రత్త జాగ్రత్త బాబు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనకబడి ఆరవ స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కోట్ల నజీర్ అహ్మద్ గారు కోట్ల నజీర్ అహ్మద్ గారు పైనుప్పల వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల హలో ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఒక్క చెత్త బాబు అన్నా లక్ష్మణ సార్, మీరు కంట్రోల్ చేయాలి వాళ్ళని. ఒక్క చెత్త వాడాల కురుడా. ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత మంచి కాంపిటీషన్ జత మేకల భానుచార్య బేతంచెర్ల కంబైన్ పిఎల్కే బుల్స్ ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. కోట్ల నజీర్ అహ్మద్ గారు పైనుప్పల గ్రామం, కొనిగెళ్ల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదవ జతగా పోరాడాల నలభై ఏడు రూపాయల నాలుగు పిల్ల కట్టలు. ఆహా, పూర్తిగా టచ్ కావాలా?
హలో హలో సాయి, మైక్ పనిచేస్తుంది చూడు. ఆ ఆ ఆ
కోట్ల నసీర్ అహ్మద్ గారు, బయలుప్పల గ్రామం, కొనిగల్, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ పోరాడు.
ఆ ఆ. తర్వాతి కాడి పదకొండవ కాడి.
మేకల బానిస గారు, బేతంచెర్లని కంబైండ్ పిఎల్కే బుల్స్ శశాంత్ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత తీసుకురావాల. పదకొండవ జత మంచి కాంపిటీషన్ జత.
కాంపిటీషన్ లో కాంపిటీషన్ జత తర్వాత వచ్చే జత ఖచ్చితంగా ఈ యొక్క పోటీని తిలకించాలి, చూడాలి. ఆ
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు. ఆరవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నాయి.
వాళ్ళంతా బయట నుంచి పంపేది మధ్యనే పోలేదు.
హలో, సమయము మూడు నిమిషాలు ఉన్నది. హలో, పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ఆరవ స్థానానికి ఒక్క నిమిషము వెనకబడి కొనసాగుతున్నారు. డ్రాలో తదుపరి జతవారు సమయము ఒక్క నిమిషము ఉన్నది. హలో, పదహైదు సెకండ్లు ఉన్నది. పది సెకండ్లు. సమయము పూర్తయినది. కోర్టులో బలప్రదర్శన చేసినటువంటి జత డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి శ్రీ బైలుప్పల హనుమయ్య స్వామి ఆశీస్సులతో కోట్ల నజీర్ గారు, అహ్మద్, బైలుప్పల గ్రామం, గోనెగండ్ల మండలము, కర్నూలు జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో కరెక్ట్ గా పన్నెండు రౌండ్లు పూర్తి చేశారు. అనగా లాగిన మొత్తము దూరము మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.